హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి ఉత్తమ జంతువు అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. Karnataka government Telugu. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. అడవి అంతా సందడిగా ఉంది. యువసింహము రాజసం ఒలకబోస్తూ మెల్లగా నడిచి వచ్చింది. పెద్ద పులి కోపంగా అందరి వైపు చూసింది. న్యాయమూర్తుల బృందము ఆశ్చర్యం కలిగించే నిర్ణయము తీసుకుంది. గుంపుల వెనక నక్కి నిలుచుంది. ఏనుగును జంతువులన్నీ ఏనుగులను ఏనుగును జంతువులన్నీ కలిసి అభినందించాయి. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. పోటీలు ఎందుకు జరుగుతున్నాయి? పోటీలు ఎవరు ఉత్తమ జంతువు అని తెలుసుకునేదానికి జరుగుతున్నాయి. పోటీలో ఏ ఏ జంతువులు పాల్గొన్నాయి? పోటీల్లో నెమలి, యువసింహము, పెద్ద పులి, నక్క, రామచిలుక పాల్గొన్నాయి. నెమలి ఎలా ఉంది? నెమలి దగదగా మెరిసే రంగురంగుల పురివిప్పుతూ ఉంది. నక్క మిగతా జంతువులను ఎలా చూసింది? నక్క మిగతా జంతువులను అసూయగా చూసింది. యువసింహము ఎలా పోటీలో పాల్గొంది? యువసింహము లేచి నిలబడి, నన్ను నా బంగారు శరీరాన్ని చూడండి, నేను అందగాన్ని మాత్రమే కాదు శక్తివంతుణ్ణి కూడా అని పాల్ చెప్పి పాల్గొంది. పెద్ద పులి ఏమని పలికింది? పెద్ద పులి అందరి వైపు కోపంగా ఎప్పుడు నేనే మొదటి స్థానంలో ఉంటాను అని పలికిందనమాట. తర్వాత వచ్చేసి ఉత్తమ జంతువుగా ఎవరు ఎన్నికయ్యారు? ఉత్తమ జంతువుగా ఏనుగు ఎన్నికయ్యింది. పాఠం చదివి అందులో క్రింది ఒత్తులను గల పదాలను గుర్తించి రాయండి. పెద్ద, స్థానము, న్యాయమూర్తులు, సౌమ్యం, నవ్వు, తర్వాత ఇచ్చే, గెలుచుకుంది. క్రింది పదాలను సొంత వాక్యాల్లో రాయండి. సిద్ధం, పిల్లలందరూ పరీక్షలకు పరీక్షలను రాయడానికి సిద్ధంగా ఉన్నారు. రాజసం, సింహం యొక్క నడక రాజసం ఉట్టిపడుతూ ఉంటుంది. సాధన, మనం ఏదైనా సాధించినప్పుడు తల్లిదండ్రులు ముఖంలో సంతోషం అనేటువంటిది కనిపిస్తుంది. కోపము, తప్పు చేసినప్పుడు అమ్మ నన్ను కోప్పడుతుంది. మర్యాద, పెద్దలకు మర్యాద ఇవ్వాలి. అభినందన, ఎవరైనా ఆటల పోటీల్లో గెలిచిన వారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. వ్యతిరేక పదాలు కోపము, ఆనందము, మర్యాద, అమర్యాద, శాకాహారి, మాంసాహారి, ఇష్టము, అయిష్టము, నవ్వు, ఏడుపు. లింగాలు మార్చండి. ఉత్తముడు, ఉత్తమురాలు, అందగాడు, అందగత్తె, శక్తివంతుడు, శక్తివంతురాలు, తెలివైనది, తెలివైనవాడు. వచనాలు మార్చండి. జంతువులు, జంతువు, న్యాయమూర్తులు, న్యాయమూర్తి, మిత్రులు, మిత్రుడు, గుంపులు, గుంపు. సరితప్పులను గుర్తించి రాయండి. ఊరంతా సందడిగా ఉంది. సరి. పక్క అడవి నుండి న్యాయమూర్తులు వచ్చారు, బృందం వచ్చారు. సరి. రామచిలుక మరేం అనలేక నిలుచుకొని పోయింది. సరి. గజరాజుకు ఉత్తమ జంతువు బహుమతి ఇచ్చారు. సరి.